ఇక్కడ నలుగురు నంద్యాల నుంచి తీసుకోవటం జరిగింది. మీకు ఆవులు ఎడ్లు కావాలంటే కూడా వాళ్ళనే సంప్రదించాలి. వాళ్ళే నాకు ఫోన్ చేస్తారు. మీలో ఎవరికి ఆవులు కావాలన్నా ఎడ్లు కావాలన్నా వాళ్ళని మీరు సంప్రదించండి. భవిష్యత్తులో మీ ఇళ్లలో ఏది జరిగినా సరే వాళ్ళతో సంప్రదించండి. మద్దిలేటి గారు మీకు సప్లై చేస్తారని. ఈ కార్యక్రమాల్ని యూట్యూబ్ ద్వారా Srinivas Reddy గారు ఎప్పటి నుంచో మీ అందరికీ అందిస్తున్నారు. ప్రత్యేకంగా వ్యవసాయం సంబంధించిన వీడియోలే చేస్తున్నారు. చేసి మీ అందరికీ ఈ సమాచారాన్ని చేరవేస్తున్నారు. మీలో ఏం చేసినా సరే కొత్తగా ఒక రైతు బాగా చేస్తే ఈయన సంప్రదించండి. ఈయన ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నా పేరు Srinivas Reddy, back to roots YouTube channel. నా నెంబర్ తీసుకోండి, 90522 90522 86688. రాసుకున్నారండి? 9052286688. చాలామంది వ్యవసాయం చేయాలని ఆలోచనతో ఉన్నారు. అంటే చాలామంది చేస్తున్నారు, కొంతమంది కష్టపడి పనిచేస్తున్నారు, కానీ మార్కెటింగ్ చేయలేక వెనకబడిపోతున్నారు. Vijaya Ram గారు ఎలాగో ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు, మార్కెటింగ్ చేసుకోవడం చాలా ఈజీ, వ్యవసాయం చేయడమే చాలా కష్టం అని చెప్పారు. ఎవరైనా సరే వ్యవసాయం చేయాలని ఉండి కూడా చేయలేకపోయిన వాళ్ళు మీరు ఇండైరెక్ట్గా కూడా రైతుకి సపోర్ట్ చేయొచ్చండి. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పంట పండించే రైతు దగ్గర మీరు వస్తువులు కొన్నట్లయితే మీరు 5 రకాలుగా అతనికి ఉపయోగపడ్డట్టు అండి. ఒకటి, పంట ఆయన దగ్గర కొన్నప్పుడు రైతు కుటుంబం బాగుంటుంది, ఆ పంట తిన్న మీరు బాగుంటారు, ఈ పంట పండించడం వల్ల భూమి బాగుంటుంది, ఈ ఆవు బేస్ కాబట్టి ఆవు బాగుంటుంది, అట్ the same time ప్రకృతి పర్యావరణం బాగుంటాయండి. సో మీరు ఒకవేళ పండించగలగాలి, నేను పండించలేకపోతున్నాను అనుకున్నా కానీ ఒక రైతుని అడాప్ట్ చేసుకోవడం కానీ, లేకపోతే రైతుకు పెట్టుబడి పెట్టడం ద్వారా కావచ్చు, లేకపోతే రైతు దగ్గర ఆ ఉత్పత్తులు అవసరమైతే మీరు ఒకసారి ఒకరోజు ఉండండి, అతనితో పాటు ఉండండి, మీకు అన్నం పెడతారు, అన్ని వసతులు అరేంజ్ చేస్తారు. మీరు ఒకసారి ఆయన దగ్గరకు వెళ్ళి ఎలా చేస్తున్నారు ఏంటి చూసుకొని అతని దగ్గర జెన్యున్ అనిపిస్తేనే మీరు అతని దగ్గర కొనుక్కోండి. యాక్చువల్గా రీసెంట్గా మేము కూడా backtoroots.shop అని చెప్పేసి ఒక ఈ కామర్స్ సైట్ స్టార్ట్ చేశాము. అదేంటంటే మేము షాప్ పెట్టేసి షాప్కి మళ్ళీ రెంట్లు, ఇంటీరియర్, వర్కర్స్ని పెట్టుకోవడం అది పెద్ద కష్టం కాబట్టి మేము ఆన్లైన్లో మార్కెటింగ్ చేస్తున్నామండి. మేజర్గా మేము రైస్కి సంబంధించి దేశీ రైస్ అండి. చాలా వరకు దేశీ రైస్ అనేది నాకు అర్థమైంది ఏంటంటే ఈ నారాయణ కామిని, బహురూపి, కులాకారు, మాపిల్లై సాంబా ఇలాంటి రైస్ గురించి కూడా తెలియదండి ఎవరికి. ఎంతసేపటికి రైస్ అంటే ఆర్ఎన్ఆర్ లేకపోతే సోనా మసూరి ఇలాంటివే అవే. అంటే ఇవన్నీ ఏంటంటే కృత్రిమంగా శాస్త్రవేత్తలు ల్యాబ్లలో తయారు చేసిన రైస్ అండి ఇవి. వాటికి ఎంతసేపటికి మీరు పంట పండించాలనుకుంటే తప్పకుండా ఎరువులు వేయాల్సిందే. ఎరువులు వేస్తేనే దానివల్ల రిజల్ట్ వస్తుంది. ఆ ఎరువులు వేయటం వల్ల ఆ భూమిలోకి భూమి పాడైపోతుంది. అది తిన్న ఎరువుల వల్ల మీ ఆరోగ్యం కూడా పాడైపోతుంది. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఈరోజు ఇక్కడ ఉన్నాయి, నెక్స్ట్ ఇయర్ కల్లా ఇంకొక వేరే చోట పెడతారు. మా క్యాన్సర్ హబ్ లేకపోతే క్యాన్సర్ హాస్పిటల్కి మాకు ప్రత్యేకం అని చెప్తారు కదా. యాక్చువల్గా వేరే విధంగా మీరు అనుకోవద్దు. ఈ క్యాన్సర్లు హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఈ హాస్పిటల్స్ పెరగడానికి మెయిన్ కారణము పెద్ద పెద్ద సెలబ్రిటీస్తో ప్రమోషన్ చేస్తారు కదా, వాళ్ళు కాదండి. ఇండైరెక్ట్గా మనమే రైతులుగా పండించే రైతులు ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళు కెమికల్స్ వేయటం వల్లనే కదా ఇంతమంది ఆ ఫుడ్ ప్రోడక్ట్ తినడం వల్ల మీకు రోగాలు వచ్చి ఆ రోగాల్ని తగ్గించడానికి హాస్పిటల్స్ పెరుగుతున్నాయి. కాబట్టి ఇవి తగ్గించండి మీరు. కెమికల్ అంటే ఇప్పుడు ఒకటేసారి తగ్గించకపోయినా కానీ మీరు గ్రాడ్యువల్గా స్టెప్ బై స్టెప్ ఒక ఎకరం చేసేవాళ్ళు పావు ఎకరంలోనో హాఫ్ ఎకర్లోనో, లేకపోతే ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి ఇది మీకు వైబుల్ అనుకుంటేనో లేకపోతే మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ వ్యవసాయం చేయండి, లేకపోతే వ్యవసాయం చేసే వాళ్ళని ఆదరించండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నెంబర్ చెప్పాను కదా, మన యూట్యూబ్ ఛానల్ కంప్లీట్గా Natural Farming సంబంధించి ప్రమోట్ చేస్తుంటాము. తర్వాత ఆవు గో ఉత్పత్తులు ప్రమోట్ చేస్తుంటాము. అంటే మేము జస్ట్ మీరు మాకు ఛార్జీల వరకు అరేంజ్ చేసినా చాలండి, మేము వచ్చి మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది మీ కాంటాక్ట్ నెంబర్తోని మేము ప్రమోట్ చేస్తాము. మీరు ఎట్లా చేస్తున్నారు, ఎలా ఏ పద్ధతిలో చేస్తున్నారు, మీరు ఎవరెవరికి ఇవ్వగలరు, లేకపోతే ఏ పద్ధతి అవన్నీ మేము షూట్ చేసి మేము ప్రమోట్ చేస్తాము. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన మద్దిలేటి గారికి, సుబ్బారావు గారికి, తర్వాత ధనంజయ రెడ్డి గారికి, ముఖ్యంగా Vijaya Ram గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు Srinivas Reddy. Back to Roots YouTube channel subscribe చేసుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.